కోర్టు దరఖాస్తుల డేటా ఎంట్రీ పూర్తి అయిపోయిందంట ఒకటి రెండు రోజుల్లో కంప్లీట్ కానున్నటువంటి ప్రజాపాలన అప్లికేషన్ల డిజిటలైజేషన్ డూప్లికేట్ లేకుండా ఇతర విభాగాల్లోని డేటాతోటి ఫిల్టర్ ఎక్కడైనా తప్పులు దొరికితే తిరిగి సమాచారం తీసుకోవాలని నిర్ణయం తీసుకురంట డేటా ఎంట్రీ గ్యారంటీలు అమలుపైన కేబినెట్ సబ్ కమిటీ సమీక్ష కోటి దరఖాస్తులు మొత్తం కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు వచ్చినాయి అప్పుడే కోటి దరఖాస్తులు అంట అంటే ఎవరికి ఇచ్చిర్రు ఎక్కడిచ్చిర్రు దానికే ఎవరైనా ప్రైవే ప్రైవేట్ కాంట్రాక్ట్ ఇచ్చిర్రా దాని టెండర్లు పిలిచిర్రా ఇవేవీ లేవు ఇవేవీ లేకుండా నిజంగా ప్రతిపక్ష పార్టీలకు సోయి ఉంటే దీని మీద మీరు ఒక స్టడీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇలా ద్రోధనం బయట పడుతుంది మన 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 డీటెయిల్స్ అందించకపోయి బజార్లో పడేసారు ఎవరికి వాడితే వాళ్ళకి ప్రైవేట్ ప్రైవేట్లోకి ఇచ్చేసిరు వాడు ఇలా డేటా సేవ్ చేసి పెట్టుకొని ఇలాంటికి ఇలా చేయకపోవచ్చు ఓ నెల తర్వాత ఫోన్లు చేస్తాడు ఓటీపీలు అడుగుతాడు రకరకాలు అడుగుతాడు దానికి ఎవడు రెస్పాన్సిబిలిటీ మన డేటా మన ఇంట్లో డేటా మన ఆడపిల్లల ఫోన్లు నెంబర్లు ఇవన్నీ ఇందులో ఉంటాయి ఆ ఫామ్లో మరి మీరు ఎట్లా దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తారు ఒక కాంట్రాక్టో ఒక బిడ్డింగ్ పెట్టి ఒక కాంట్రాక్టర్కో లేకపోతే ఎవరికో ఇస్తే అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏమైనా డేటా లీక్ అయిందంటే వాళ్ళని మనం చర్యలు తీసుకోవచ్చు వేల మందికి ముప్పై వేల మందికి అట్లా ప్రైవేట్ వ్యక్తులకు పనిచేస్తే రేపటి నాడు ఏమైనా అయితే ఎవరి రెస్పాన్సిబిలిటీ ఈ డేటా ఎంట్రీకి సంబంధించినటువంటి వ్యవహారం ఇది ఏ కోటి దరఖాస్తులు అయిపోయినట్టు అప్పుడే ఎంట్రీ కోటి అయినా లక్ష అర్థం కాదు ఏమో తెలియదు అది అసలు ఆ లెక్కలు కూడా ఎవరు చెప్తలేరు వీళ్ళు వీళ్ళే రాను రాసుకుంటున్నారు ఇప్పుడు వీళ్ళు మీడియానే మేము మీడియానే కదా మాకు సోర్స్ ఉంటుంది కదా మేము ఎన్ని తీరులో ప్రయత్నం చేసినా కానీ అసలు ఈ కోటి డేటా పూర్తయినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అధికారే లేడు మరి ఎట్లా ఎట్లా తెలిసింది వీళ్ళకు ఎట్లా తెలిసింది వీళ్ళకు ఏ విధంగా తెలిసింది అంటే వీళ్ళు కేవలము పెట్టేందుకు కేవలము ఇదొక రాసేందుకు మాత్రమే వ్యవహారం అన్నట్టు ఇది అంతా ఎవరికి తెలవని కోటి లెక్క వెలుగానికి ఎట్లా తెలిసింది మరి ఆలోచన చేయాలి ఈ మొత్తం తొందరలో అయిపోతుందంట ఇది అయిపోయినాక ఏం చేయబోతుంది అనేది కూడా అర్థం కాని విషయం